హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక హనుమాన్జీకి సంబంధించినటువంటి వెరీ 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 పవర్ఫుల్ అయిన మంత్రం, రెండు అక్షరాల బీజమంత్రం. ఎలాంటి వారైనా చెప్పుకునేంత సులభంగా ఉండే బీజమంత్రం. బీజమంత్రం చిన్నదే కానీ అద్భుతాలుంటాయి చూడండి, అమోఘం. అసలు అద్భుతాలకే అద్భుతాన్ని చేస్తుంది, అసలు మిరాకిల్స్ని సృష్టించేస్తుంది ఈ హనుమాన్జీకి సంబంధించిన బీజమంత్రం. మనకు తెలుసు హనుమాన్ అంటేనే ఎంత శక్తివంతమైన దేవుడు, ఎంత పవర్ఫుల్లో మనకు తెలుసు. మనకు కష్టం వచ్చినా భయం వేసిన ప్రతిసారి ఆంజనేయ స్వామి కాపాడు, హనుమయ్య కాపాడు, హనుమాన్జీ ప్లీజ్ కాపాడు అనే మొక్కుకుంటాం కదా. అలాంటి హనుమాన్జీకి సంబంధించినటువంటి సింపుల్ బీజాక్షరం, రెండు అక్షరాల బీజాక్షరం. మీకు ఎంత కష్టమైన కోరికైనా, ఎలాంటి కోరికైనా సరే కేవలం ఒక్క గంటలో నెరవేరిపోయేటటువంటి ఒక హనుమాన్ మంత్రం. నో పూజ, నో రూల్స్. ఎలా అంటే భరించలేని బాధల్లో ఉన్నారు, భరించలేని కష్టంలో ఉన్నారు, భరించలేని ఇబ్బందిలో ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఈ బాధ నుంచి, ఈ కష్టం నుంచి, ఈ మానసిక వ్యధ నుంచి నేను బయటపడాలి తండ్రి. ఎంతో కాలంగా ప్రయత్నిస్తున్నాను, నా వల్ల అవ్వట్లేదు, జరగట్లేదు. నాకు ఎలాగైనా ఈసారికైనా, ఈ పూటకి, ఈ రోజుకైనా తీరిపోవాలి తండ్రి. నీ మీద భారం వేస్తున్నా, ఇక నా వల్ల కావటం లేదు, నా బరువంతా దింపేసేయి తండ్రి అంటూ గట్టిగా హనుమాన్ పాదాలు పట్టుకొని, ఆంజనేయ స్వామి పాదాలు పట్టుకొని ఈ మంత్రాన్ని చెప్పండి. వదలకండి. ఆయన చేసేదాకా కూడా, మీ కోరిక నెరవేర్చేదాకా, మిమ్మల్ని ఆ కష్టం నుంచి బయట పడవేసేదాకా ఆయన పాదాలు వదలకండి, గట్టిగా పట్టుకునేయండి. ఎందుకు మీ కోరిక తీరదో, ఎందుకు మీరు ఆ కష్టం నుంచి బయటపడరో, ఎందుకు మీరు ఆ ఇబ్బందుల నుంచి బయటపడలేరో చూద్దాం. ఎందుకంటే అంత శక్తివంతమైన దేవుడు హనుమయ్య, మన హనుమాన్జీ. ఈ పవర్ఫుల్ ఈ మంత్రం ఏదైతే ఉందో నా జీవితంలో కూడా అద్భుతాలను చేసిందండి. అందుకే ఇంత నేను నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఈ రెండక్షరాల బీజమంత్రం వెరీ వెరీ పవర్ఫుల్ అండి. ఎన్నో కష్టతరమైన సమస్యలు వచ్చినప్పుడు వాటి నుండి ఎలా బయటపడాలో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు వాటి నుండి నన్ను బయటపడవేసింది ఈ బీజమంత్రం. అంత అద్భుతంగా పనిచేస్తుంది. నా ఒక్కదానికే కాదండి, నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ ఎవరు కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ బీజమంత్రాన్ని చెప్పాను. ఇక వారికైతే అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. వారు ఎన్నాళ్ళగానో తీరని కోరికలతో ఇబ్బంది పడిపోతూ ఉన్న వాళ్ళు కూడా కోరికలన్నీ తీరిపోయే, అది కూడా ఒక్క గంటలో. ఆ అద్భుతాన్ని, ఆ మిరాకిల్స్ చూసి వాళ్ళైతే ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఎలా ఉంది ఈ హనుమాన్ బీజమంత్రం అంటే ఒక్క చోట ఆగట్లేదు, చైన్ లింక్ లాగా అలా వెళ్తూ వెళ్తూ ఉంది, ఎక్కడ కట్ అవ్వట్లేదు. నాకు మంచి రిజల్ట్ వచ్చింది, నేను కోరుకున్నవి నేను సంపాదించుకోగలిగాను అని ఒక దీంట్లో నా ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి నేను ఈ మంత్రాన్ని షేర్ చేశా. ఇక వాళ్ళు ఒక్క గంటలో రిజల్ట్ రావటం చూసి వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాధల్లో కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు షేర్ చేస్తూ వెళ్తున్నారు. అలా ఆగట్లేదు, అలా వెళ్తూ వెళ్తూ వెళ్తూనే ఉంది అంటే ఎక్కడ ఆగకుండా మీరు అర్థం చేసుకోండి ఎంత శక్తివంతమైనటువంటి హనుమాన్ మంత్రము. అది కూడా ఒక్క గంటలో అనుకున్నది అనుకున్నట్టు జరిపించేసే ఈ హనుమాన్ మంత్రం ఎంత శక్తివంతమైనదో మీరు అర్థం చేసుకోండి. అంతేకాదండి, చాలా సింపుల్. అలాగే ఈ రెండు అక్షరాల బీజమంత్రం నోరు తిరగని వారు సైతం ఈజీగా చెప్పుకోవచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వారి దాకా ఎవరైనా చెప్పుకోవచ్చు. మీకు కూడా కేవలం ఒక్క గంటలోనే మీ కోరిక అన్నది తీరిపోవాలా, మీ కష్టం అన్నది తీరిపోవాలా, మీ బాధల నుంచి మీరు బయటపడాలా? అయితే ఇంకా ఎందుకు ఆలస్యం? ఎంతో శక్తివంతమైన ఈ హనుమాన్జీకి సంబంధించిన రెండు అక్షరాల ఈ బీజ మంత్రాన్ని చెప్పుకోండి. ఒక్క గంటలో మీరు కోరింది కోరినట్టుగా తీరి మీ కోరిక అవతల పడుతుంది. మరి అంతటి శక్తివంతమైన ఆ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, రూల్స్ ఏంటి తెలుసుకోవాలనుందా? అయితే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ఇంకా మీరు ఇంతవరకు మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో అలాంటి వారికి షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి బెస్ట్ రెమెడీస్ అన్నీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉన్నాము, సరైనటువంటి ఫలితం లేదు అంటూ. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ ఎలాంటి ప్రాబ్లంకైనా చిట్టికల్లో పరిష్కారం చూపిస్తున్నారండి. అది కూడా పూజల ద్వారా, ఫోను ద్వారానే. మేము పర్సనల్గా వెళ్ళి కాంటాక్ట్ అవ్వలేం, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వలేం. మేము అలా వెళ్ళాలంటే అందరికీ తెలుస్తుంది, మా ఇంట్లో తెలుస్తుంది అనుకునే వరకు ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలకు కూడా పరిష్కారం అందుకోవచ్చు. అలా పరిష్కారం అందుకోవాలంటే ఇక్కడున్న నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసేయండి. Seven three eight six two four two four two five నమ్మకంతో కాల్ ట్రై చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు కొన్ని ఉంటాయండి. అవి పీడిస్తాయి చూడండి, ఎవ్వరికీ చెప్పుకోలేం. అలాంటి గుప్త సమస్యలన్నింటికీ కూడా చక్కగా పరిష్కారాలు అందిస్తున్నారు. మరీ ముఖ్యంగా మీ వివరాలన్నీ అయితే చాలా గోప్యంగా ఉంచుతారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన వీడియోలోకి వస్తే హనుమయ్య, ఆంజనేయ స్వామి, హనుమంతుడు సాక్షాత్తు సీతారాములని కలిపిన భగవంతుడు.
కదా. రాముడి మనసులో బాధను తెలుసుకుని సీతమ్మ దగ్గరకు వెళ్ళి అమ్మ మనసులో బాధ తెలుసుకుని ఇద్దరినీ కలపటానికి యుద్ధం దాకా వెళ్ళి ఎంత చేశారు సీతారాముల కోసం. మరి భగవంతుడికే సహాయం చేసిన భగవంతుడు కదా మన హనుమయ్య. మనకు వచ్చే కష్టాలు ఏ పాటివండి, వాటిని తీర్చలేడా? వాటి నుంచి మనల్ని బయట పడవేయలేడా? ఈజీగా బయట పడవేస్తాడు. ఎప్పుడు? మనం నమ్మినప్పుడు, నమ్మకంతో చేసినప్పుడు, నమ్మకంతో హనుమయ్య నువ్వే దిక్కయ్యా అంటూ ఆయన పాదాలు గట్టిగా పట్టేసుకున్నప్పుడు, నాకు ఈ కష్టం వచ్చింది స్వామి, నన్ను దీని నుంచి బయట పడవేయి అని మన బోరున ఏడ్చేసినప్పుడు, మన బాధనంతా ఆయన పాదాల వద్ద ఉంచినప్పుడు, మన కష్టాన్నంతా మన కన్నీళ్ల రూపంలో ఆయన పాదాల ఉంచినప్పుడు, ఆయన పాదాల చెంత మన కన్నీళ్లను అలా కడిగేశాము అంటే మన కష్టాలన్నీ కూడా కడిగి పెట్టేసినట్టే, తుడుచుకు పెట్టిపోయినట్టే అయిపోతాయి కదా. మరి అంతటి శక్తివంతమైన, అంతటి పవర్ఫుల్ అయిన మన హనుమయ్యకు సంబంధించిన రెండు అక్షరాల బీజమంత్రం. మీది ఎంత పెద్ద కోరికైనా అవ్వనివ్వండి, ఎంతో కాలంగా ఎన్నో ఏళ్లుగా ఆ కోరిక తీరట్లేదు, పెండింగ్లో పడిపోతూ ఉంది, దానికోసం చేయొచ్చు. ఎంత పెద్ద బాధ అయినా అవ్వనివ్వండి, ఎంత పెద్ద ఇబ్బంది అయినా అవ్వనివ్వండి, ఎంత పెద్ద కష్టమైనా అవ్వనివ్వండి. ఒక అనారోగ్య సమస్య అంటే ఇంక రోజులు లెక్క పెడుతున్నారు అని అనుకున్నారా? లేదా దీర్ఘకాలిక వ్యాధి అంటున్నారు, నయం కాని జబ్బు అంటున్నారు తండ్రి, ఈ జబ్బు వల్ల ఈ బాధ ఇబ్బంది పడలేక ఉన్నాను, దీనికోసం నేను పెట్టే ఖర్చు అనేది భరించలేకపోతున్నాను, ఈ వ్యాధి నుండి నన్ను బయట పడవేయి అని అడగండి. ఎందుకు పడవేయడు? లేదు, నేను బాగా చదువుకున్నా తండ్రి, ఉద్యోగం కోసం ఎన్నాళ్లుగానో ప్రయత్నిస్తున్నాను, నాకు కోరిన నాకు కావలసిన ఉద్యోగం నాకు రావటం లేదు, ఇన్నాళ్ళు చదువుకున్న చదువంతా వృధా అయిపోతుంది, నిజంగా ఇన్నాళ్లుగా చదివాను కదా, ఉద్యోగం లేక పని పాట లేక అలా తిరుగుతూ ఉంటే నాకు నేను చిన్నతనంగా అనిపిస్తున్నాను, చిన్నతనంగా అనిపిస్తున్నాను, నాకు ఉద్యోగం కావాలి తండ్రి, ఉద్యోగం కోసం కోరేయండి. ఎన్నో ఏళ్లుగా నేను ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతూ ఉన్నాను, సరైన సంపాదన అనేది రావట్లేదు, నా కష్టానికి తగిన ప్రతిఫలం అన్నట్టు రావట్లేదు, ఒకవేళ వచ్చినా అది నిలవట్లేదు, ఎలా వచ్చిందో అలా ఖర్చు అయిపోతుంది, నేను అనుకున్న స్థాయికి నేను ఎదగలేకపోతున్నాను. దీనికోసం కోరుకోండి. ఒక మంచి బిజినెస్ మొదలు పెట్టాలి తండ్రి, నేను అందులో గ్రోత్ అవ్వాలి, నెంబర్ వన్ ప్లేస్కి నేను వెళ్ళాలి. లేదా ఇది వరకే మొదలుపెట్టిన బిజినెస్ చాలా డల్లుగా సాగుతోంది, కస్టమర్లు బాగా రావాలి, అట్రాక్ట్ అవ్వాలి, బిజినెస్ బాగా గ్రోత్ అవ్వాలి, డెవలప్మెంట్ అవ్వాలి, దీనికి కోరుకోండి. లేదా నేను ఎన్నో ఎగ్జామ్స్ రాస్తూ పోతున్నాను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవి ఇవి రాస్తూ పోతున్నాను, అవి ఇప్పుడైనా కంప్లీట్ చేసేయాలి, ఎందులోనో ఒక దాంట్లో సెలెక్ట్ అయిపోవాలి, నాకు నచ్చిన దాంట్లో, దేనికి కోరుకోండి.
లేదు, నా భర్త ఇన్నాళ్ళు నాతో ప్రేమగా ఉన్నాడు, అకస్మాత్తుగా సడన్గా ఏమైందో తెలియదు, నా మీద చిరాకు పడుతున్నారు, నన్ను చూస్తేనే పడట్లేదు, నా మొహం చూస్తేనే అసహించుకుంటున్నారు, పూర్తిగా మారిపోయారు. దానికి కారణం వేరే వ్యక్తులు కావచ్చు, లేదా ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అక్కా చెల్లెళ్ళు మాటలు కావచ్చు, ఏదైనా కావచ్చు. నాతో ప్రేమగా ఉన్న నా భర్త పూర్తిగా మారిపోయాడు, నన్ను పట్టించుకోవట్లేదు. ఆ బాధ, ఆ వేదన నేను భరించలేకున్నానయ్యా హనుమయ్య, దాని నుంచి నన్ను బయటపడవేయి తండ్రి, దీనికోసం కోరుకోండి. లేదా ఇంట్లో అత్త మామలు ఆడబిడ్డలు వీళ్ళ పోరు పడలేకున్నాను, నాకు ఆ పోరు తగ్గించు అంటే నా మీద వారికి ఉన్న ఆ కోపం, ఆ చిరాకు, ఆ అసహనం అంతా తీసేసి, అయిష్టత తీసేసి ఆ స్థానంలో నా మీద ప్రేమ కలిగేలా చెయ్యి తండ్రి. ఎలా కోరుకోండి. నా బిడ్డలకి ఎంత కాలంగానో పెళ్లి సంబంధాలు చూస్తున్నానయ్యా, మంచి సంబంధాలు కుదరటం లేదు తండ్రి, మంచి సంబంధం కుదిరించు, పిల్లలు పెళ్ళిళ్ళ కోసం కోరుకోండి. నా బిడ్డ విదేశాలకు వెళ్ళాలని ఎంత కాలంగా ట్రై చేస్తున్నారు తండ్రి, ఏదో ఒక ఆటంకులు అడ్డంకాలు ఎదురవుతూనే ఉన్నాయి, వీసా రావట్లేదు, అక్కడ సరైన ఉద్యోగం రావట్లేదు, నా బిడ్డ కోరిక కోరికగానే మిగిలిపోతుంది, తీర్చు. లేదా నేను విదేశాలకు వెళ్ళాలి, నా కోరిక తీర్చవయ్యా హనుమయ్య, దేనికోసం కోరండి. లేదు మా ఇంట్లో ఎప్పుడూ చిరాకులు చికాకులు, మనశ్శాంతి లేదు, ఇంట్లో ఒకరిని చూస్తే ఒకరికి పడట్లేదు, గొడవలు చికాకులు చిరాకులు ఇలా ఉన్నాం, మా ఇంట్లో నెమ్మది ప్రశాంతత ఇవ్వవయ్యా హనుమయ్య, దీనికోసం కోరండి. లేదు నాకు ఈ మధ్య విపరీతంగా కోపం వచ్చేస్తోంది స్వామి, పది మందిలో కూడా నేను చెడ్డవాణ్ణి అయిపోతున్నాను, చెడ్డదాన్ని అయిపోతున్నాను, అందరూ కూడా నాకు శత్రువులుగానే మిగిలిపోతున్నారు, మంచి చేద్దామని వెళ్తే ఎందుకో నేను శత్రువుగా మిగిలిపోతున్నాను, నేను చేస్తున్న తప్పేంటో నాకు అర్థం కావట్లేదు, కానీ నేను నలుగురిలో కూడా మంచిగా ఉండాలి, అందరూ నాకు మిత్రులుగా ఉండాలి, నాతో ఎవరికి శత్రుత్వం ఉండకూడదు, ఎవరితో నాకు శత్రుత్వం ఉండకూడదు, ఒక ప్రశాంతమైన జీవితాన్ని నాకు ప్రసాదించు తండ్రి, దేనికోసం కోరుకోండి. దేనికోసం కోరుకోకూడదండి చెప్పండి? మన బాధ, మన కష్టం ఏదైనా అవ్వనివ్వండి, మనస్ఫూర్తిగా మనస వాచ కర్మన తీసుకువెళ్ళి హనుమయ్య పాదాల మీద ఉంచేసేయండి, హనుమయ్య పాదాల చెంత ఉంచేసేయండి. మీకు చిటిక వేసినంతలో ఆ కష్టం నుంచి, ఆ బాధ నుంచి, ఆ ఇబ్బంది నుంచి బయటపడవేస్తాడు హనుమాన్. మరి అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ బీజమంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి? మేము భరించలేని బాధలో ఉన్నామండి, మనసు కూడా చాలా కలత పడి ఉంది. ఎవరికొరికి చెప్పుకుంటే నా బాధ తీరుతుంది, నా కష్టం తీరుతుంది, కానీ దాన్ని ఎవరికి చెప్పాలో అర్థం కావటం లేదు. నా బాధ నా కష్టం చెప్తే కూడా వాళ్ళు ఇంకా దాన్ని అలసిగా తీసుకుని చిన్న చూపు చూస్తారు. నాకు అది వద్దు, నాకు అది నచ్చట్లేదు, కానీ నా బాధ దింపుకోవాలి, నా కష్టం తీర్చే వారి దగ్గర నేను చెప్పుకోవాలి. ఎవరు అన్నప్పుడు మన హనుమాన్. ఆయనకు చెప్పుకోండి, మీ కోరిక చెప్పేసుకొని, మీ బాధ చెప్పేసుకుని, మీ ప్రతి సమస్యని ఆయన పాదాల చెంత ఉంచేసి, మీ కన్నీళ్లతో ఆయన పాదాలను కడిగేసి, నువ్వు తప్ప నాకు దిక్కెవ్వరూ లేరు, నా కష్టాన్ని నుంచి బయటపడవే, నా మనసులో ఉన్న బాధని తీసి పక్కకు పడే, నీదే బాధ్యత, వదిలేస్తావా నన్ను కాపాడుకుంటావో నీ ఇష్టం అని మీ పూర్తి బాధ్యత ఆయనకు అప్పగించి పూర్తిగా సరెండర్ అయిపోయి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఒక్క గంటలో మీకు మార్పు రాకపోతే, మీకు రిజల్ట్ రాకపోతే అప్పుడు అడగండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, ఇది ఒక వేదిక్ స్విచ్ వర్డ్ అండి. ఫ్రామ్ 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 ఇలా చాంట్ చేస్తూ ఉండండి, చెప్పుకుంటూ ఉండండి, జపించుకుంటూ ఉండండి. నాన్ స్టాప్గా మీరు ఇలా చెప్తూ ఉన్నారంటే ఒక్క గంటలో మిరాకిల్ జరుగుతుందండి, నిజంగా అద్భుతం జరుగుతుంది. మరి ఈ ఆంజనేయ స్వామి అంటే మనకు తెలుసు నియమ నిష్ఠ అన్నది ఉంటాయి. ఇక్కడ నైవేద్యాలు అవసరం లేదు, పూజలు అవసరం లేదు. కాకపోతే పీరియడ్స్లో ఉన్నప్పుడు చెప్పకండి, నాన్ వెజ్ తిన్నప్పుడు చెప్పకండి, స్నానం చెయ్యకముందు చెప్పకండి. చక్కగా స్నానం చేశారు, బయటకు వెళ్ళిపోయారు, అక్కడ ఎక్కడైనా చెప్పండి, పర్లేదు, ఇంట్లో అయినా చెప్పుకోవచ్చు. మీరు బయటకు వెళ్ళారు, అకస్మాత్ అక్కడ ఏదో ప్రాబ్లం ఎదురయ్యింది, మీకు భరించలేకున్నారు, ఇది చెప్పుకోండి. ఫ్రామ్ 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 ఫ్రామ్, తండ్రి ఈ బాధ నుంచి బయటపడే, ఈ కష్టం నుంచి బయటపడే, నా వల్ల కావట్లేదు, మనసు తేలికపరచు, ఈ చిక్కుముడులన్నీ విప్పు, ఈ గడ్డు సమస్యల నుంచి నన్ను బయటకు తీసుకురా, ఇలా. కానీ స్నానం చేసి ఉండాలి, నాన్ వెజ్ తినకూడదు, పీరియడ్లో ఉండకూడదు. అయితే తెలుసు కదా, ఆంజనేయ స్వామి అంటే భార్యాభర్తలు దూరంగా ఉండాలి, మందు మాంసం అన్నవి దూరం ఉండాలి. అలా ఉన్నప్పుడు మీకు ఈ మంత్రాన్ని గనక మీరు చాంట్ చేశారు, మీరు చెప్పుకున్నారు, జపించారు అంటే అద్భుతం జరుగుతుందండి. ఇది నిజంగా మీరు కూడా మీ తెలిసిన ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేస్తారు. ఆ నమ్మకం నాకుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అందరిదాకా సర్వేచన సుఖినో భవంతు.